శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం భార్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. నిన్నటి రోజు పరీక్షిత్ మహారాజు దగ్గరకు శుకమహర్షి సప్త ఋషులు వస్తారు. పరీక్షిత్తు ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. నేను ఒక మహాత్ముడు శమీక మహర్షి పట్ల అపచారం చేశా, చచ్చిపోయిన పామును ఆయన మెడలో వేశా, వాళ్ళ కొడుకు శృంగి నాకు శాపం పెట్టారు, 7 రోజులకు మా చనిపోతానని, 7వ నాడు తక్షకుడు అనే సర్పం చేతులు చనిపోతానని శాపం పెట్టారని నిన్నటి రోజు మనం చెప్పుకున్నాం. తదుపరి పరీక్షిత్తు సప్త ఋషులకు కశ్యప మహర్షి, అత్రి మహర్షి, భరద్వాజ మహర్షి, గౌతమ మహర్షి, జమదగ్ని మహర్షి, వశిష్ఠ విశ్వామిత్ర మహర్షులకు ఆయన శుక మహర్షికి ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. ఉరగాదీసు విషానలంబునకు మేనొప్పింతు శంకింప ఈశ్వర సంకల్పము నేడు మారదు భవిష్యత్ జన్మ జన్మంబులన్ హరి చింతారతియున్ హరి ప్రణతి భాషాకర్ణ ఆసక్తియున్ హరి పాదాంబుజ సేవయుంగల్గు మీరు ధిన్ ప్రసాదింపరే. ఏ పామును చేత నేను మహాత్ముడికి అపచారం చేశానో ఆ పాము విషానికి ఈ శరీరాన్ని అప్పచెప్పేస్తా, అది ఈశ్వరుడు సంకల్పం, మారమంటే మారదు అని ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. మళ్ళీ పరీక్షిత్ అడిగారు శుకమహర్షితో, మహర్షి నాకు 7 రోజులు సమయం ఉంది, మోక్షానికి వెళ్ళడానికి అవకాశం ఉందానంటే అప్పుడు శుకమహర్షి చెప్తారు, అష్టాదశ పురాణాల్లో భాగవత్ పురాణం అనే ఒక పురాణం ఉంది, ఆ పురాణం కానీ మీరు సప్తాహం 7 రోజుల్లో నేను నీకు చెప్తాను, మోక్షానికి వెళ్తామని చెప్పని ఆయన భాగవతం వచ్చేసి చెప్పడం ప్రారంభిస్తారు. ఆయన ముందుగా అంటారు, చూడు పరీక్షిత్, పూర్వం సూర్యవంశంలో ఖట్వాంగుడు అని ఒక రాజర్షి ఉండేవారు. ఆయన దేవదానుల యుద్ధం జరుగుతుంటే దేవతల పక్షాన చాలా దీర్ఘకాలం ఆయన రాక్షసులతో యుద్ధం చేసి విజయం సాధించారు. దానికి దేవతలు సంతోషించి నీకేం వరం కావాలని కోరుకోమన్నారు. నాకు వరం ఏం వద్దు కానీ ఆయుష్ ఎంతో చెప్పమంటారు, ఎందుకంటే వాళ్ళు చెప్పగలరు కాబట్టి. నీకు 2 ఘడియలు ఉందని చెప్పంటారు. ఆయన చాలని భూలోకానికి వచ్చి కొడుకుని పట్టాభిషేకుని చేసి ఆయన ధ్యానం చేసుకుంటూ 2 గడియల్లో మోక్షానికి వెళ్ళిన ఉన్నారు ఖట్వాంగుడు, నీకు 7 రోజులు ఉంది, నువ్వెందుకు మోక్షానికి వెళ్ళవు అని చెప్పని గురువు శుకుడు శిష్యుడు పరీక్షిత్కి మనోధైర్యాన్ని ఇచ్చారనమాట. అప్పుడు అసలు 7 రోజులు అనే ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, చూడు పరీక్షిత్, నీలాగా ప్రశ్నించినోడు ఎవరూ లేరు. 7 రోజులు అంటే మన జీవితంలో ఎన్ని సంవత్సరాలు, 100 సంవత్సరాలు బ్రతికినా కానీ మనం బ్రతికింది ఆ 7 రోజుల్లోనే, 8వ రోజు అంటూ లేనే లేదు. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం, ఆ 7 రోజుల్లోనే మనం పుడతాము. ఆ 7 రోజుల్లోనే మనము 100 సంవత్సరాలు మనం పూర్ణ ఆయుష్తో మనం జీవించిన ఆ 100 సంవత్సరాల్లోనే మనం జీవించాము. ఆ 100 సంవత్సరాలు మనం చనిపోయేది కూడా ఆ 7 రోజుల్లోనే, 8వ రోజు అంటూ లేనే లేదన్నమాట. అందువల్ల వచ్చింది సప్తాహ అని చెప్పని. భాగవతము అది 18,000 శ్లోకాల్లో వేదవ్యాస భగవానుడు రచించారు, అత్యద్భుతమైనది. దాన్ని ఆయన ప్రవచనం చేయడం ప్రారంభిస్తారు. ఒకనాడు బ్రహ్మదేవుడు కశ్యప మహర్షిని పిలిచి, పాములు అకారణంగా కాటు వేసి జనాన్ని సంహరిస్తున్నాయే, ఆ పాముల విషానికి విరుగుడు మంత్రాన్ని బ్రహ్మదేవుడు కశ్యపుడికి, ఆయనకి కశ్యపుడు ఋషికి ఉపదేశించారు. పరీక్షిత్కి ఏడవ నాడు తక్షకుడు చేతిలో చనిపోతాడని తెలిసి ఆయన వస్తూ ఉంటాడు. ఎవరు? కశ్యపుడు భూలోకానికి వచ్చి పరీక్షిత్తుని రక్షించడానికి. బ్రాహ్మణుడు కాబట్టి తక్షకుడు కూడా బ్రాహ్మణ వేషంలో ఆయన వస్తున్నాడు ఏడవ నాడు పరీక్షిత్తుని సంహరించడానికి. ఈలోగా ఇద్దరు ఒక దిక్కన కలుసుకుంటారు. ఇద్దరు బాటసారులు మాట్లాడుకుంటూ వారిద్దరూ ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. ఆ విషానికి నేనే తక్షకుణ్ణి, అతన్ని చంపడానికి పోతున్నాను, నా విషయానికి విరుగుడు లేదంటే, లేదు నా దగ్గర మంత్రం ఉందంటారు. అప్పుడు అక్కడ ఒక వటవృక్షం ఉంటే ఆ వటవృక్షం మీద హస్తినాపురం వాసులు చాలామంది ఆ పుల్లలు ఆకులు కోస్తూ ఉంటారు చెట్టు పైన. ఈ తక్షకుడు కాటేయంగానే అది భస్మం అయిపోద్ది, బూడిదైపోయింది. వెంటనే ఈయన మంత్రాన్ని ఉపదేశిస్తే మళ్ళీ యథాతథంగా వచ్చింది. ఆ విధంగా హస్తినాపురంలో ఆ ప్రజల ద్వారా మనకి ఈ విషయం బయటకు వచ్చింది. తదుపరి కశ్యపుడు తెలుసుకుంటాడు ఆ పరీక్షిత్కి ఆయువు లేదని. వెంటనే వచ్చేసి ఆయన తక్షకుడు ఇచ్చిన నాగమణిని తీసుకొని ఆయన ఇంటికి వస్తాడు. తక్షకుడు అక్కడికి ఆ రోజు 7వ రోజు భాగవత పురాణం సమాప్తం అయిపోయింది. ఆ శ్రీకృష్ణుడికి ఆరతి ఇచ్చిన తర్వాత అందరికీ ప్రసాదం పంచుతూ ఉంటారు. ఆ ప్రసాదంలో పండ్లు, ఆ పండ్లల్లో అంటే కమలా పండ్లు, ఆ పండ్లల్లో వచ్చేసి అందరూ తీసుకొని తింటూ ఉంటే తక్షకు ఈయన పరీక్షిత్ కూడా ఒక పండుని చీలస్తాడు. దాంట్లో రక్తవర్ణంలో ఒక పురుగులా ఆయన తక్షకుడు వెంటనే కాటేసి ఆ ఒంటి స్తంభం మేడాన్ని దగ్ధం చేసి ఆయన పారిపోయిండు అని మంత్రి హస్తినాపురంలో జనమేజయ మహారాజుకి ఉన్నది ఉన్నట్టుగా వచ్చేసి ఆయన వివరించారు. తదుపరి కోపానికి వశుడైన జనమేజయుడు సర్పయాగం ప్రారంభిస్తాడు. రేపట్లో సర్పయాగం ఎలా ప్రారంభమైంది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.